Welcome to VS NEWS వార్త సరళి. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ కు టిప్పు సుల్తాన్ షహీద్ జాతీయ సేవా పురస్కారం. ఈ రోజు హిందూపురం సడ్లపల్లిలోని మదరసా జామియా అష్రఫుల్ ఉల్ ఉలాంలో ముస్లిం ఉలేమాల కార్యక్రమంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మదరసా జామియా అష్రఫుల్ ఉల్ ఉలాం ప్రిన్సిపల్ మౌలానా అబ్దుల్ జబ్బార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ కు టిప్పు సుల్తాన్ షహీద్ జాతీయ సేవా పురస్కారం అందజేశారు. ఉమర్ ఫారూక్ ఖాన్ మాట్లాడుతూ మౌలానా ముస్తాక్ అహ్మద్ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమాల్లో, సామాజిక సేవా కార్యక్రమాల్లో, శాంతి సామరస్య కార్యక్రమాల్లో నిరంతరం చైతన్యపరుస్తూ ఉద్యమిస్తూ సేవలు చేశారని, ఈ సేవలకు గుర్తింపుగా అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ టిప్పు సుల్తాన్ షహీద్ జాతీయ సేవా పురస్కారం అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో హ్యూమనిజం సామాజిక సేవా అధ్యక్షుడు అజ్మతుల్లా ఖాన్, అహలే హదీస్ జామాత్ అధ్యక్షుడు మౌలానా ఉస్మాన్, జమేతుల్లా ఉలామా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా మక్తార్ అహ్మద్, మౌలానా ఇస్మాయిల్, కాజీ అన్సార్, మౌలానా సమీవుల్లా, మౌలానా రిజావుర్ రెహమాన్, హఫీజ్ షఫీక్, బిలాల్ అమీన్, హుడా మ్యారేజ్ బ్యూరో జబీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హిందూపురం పట్టణం తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ నాయకులు అజ్మత్ మరియు పట్టణ మైనార్టీ నాయకులు మౌలానా ముస్తాక్ గారిని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గృహానికి గౌరవప్రదంగా ఆహ్వానించి విందులో పాల్గొన్నారు. మౌలానా ముస్తాక్తో విందులో పాల్గొని పలువురు పట్టణ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు.
ముస్లిం ఉలమాల చరిత్రలో రాష్ట్ర స్థాయి ఒక cabinet post, minority finance corporation పోస్ట్ని గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. నిజంగా మొన్న అబ్దుల్ జబ్బార్ గారు చెప్పినట్టు మామూలుగా ఆయనకు ఏమి ఆ పోస్ట్ రాలేదు. ఆయన పడ్డ ఇబ్బందులు మేము కళ్ళారా చూశాము. ఆయన మద్రసాని ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టారంటే దాంట్లో మా పెద్దల చేతులు కూడా ఉన్నాయి. మరి ఎన్ఆర్సీ విషయంలో విజయవాడలో ఆయనతో సహా ఉద్యమంలో నేను ఉన్నాను. మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాల్లో ముస్లిం మైనార్టీల విషయంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తినా ఆ ఇబ్బందుల్లో మౌలానా ముస్తాక్ అహ్మద్ గారు ముందున్నారు. నిజంగా ముస్లిం ఉలమాల చరిత్రలో ఒక యోధుడిగా ఎన్ఆర్సీల విషయంలో కానీ చట్ట వ్యతిరేక బిల్లులు వేస్తే ఆ బిల్లులకు వ్యతిరేకంగా పూర్తి రాష్ట్రం మొత్తం మీద తిరిగి ముస్లిం మైనార్టీలలో చైతన్యం తీసుకువచ్చి ఆయన ముస్లింలకు బాసటగా నిలబడ్డాడు. ఈరోజు అల్లాహ్ దయతో ఆయన కష్ట ఫలితం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ దక్కింది. నిజంగా ఆయన ఈ యొక్క పోస్టుకు ఖచ్చితంగా అర్హుడు. కాబట్టి అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరపు నుంచి టిప్పు సుల్తాన్ సేవా జాతీయ పురస్కారం 2024ను మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి మన హిందూపురం పుర ప్రముఖులు మరియు ఉలమాల సారథ్యంలో ఈ యొక్క పురస్కారాన్ని ఇస్తున్నాం.
ముందుగా అల్లా తాలా దయ, ఆ తర్వాత నా తల్లిదండ్రుల దువా, నా టీచర్స్, నా గురువుల దువా, ముఖ్యంగా ఈ పోస్ట్ మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ మన తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అదేవిధంగా గౌరవ విద్యా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, ఇద్దరు మౌలానా గారు ప్రజలతో ఉన్నారు, కష్టపడ్డాడు. అదేవిధంగా కష్టకాలంలో మైనార్టీల పక్షపాతిగా సమస్యల మీద పోరాటం చేశాడు. తప్పకుండా ఈ పదవి ఇస్తే న్యాయం జరుగుతుంది అని భావించి ఈ పదవి కేటాయించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి, గౌరవ విద్యా అండ్ IT శాఖ మంత్రి యువ నాయకులు లోకేష్ బాబు గారికి నా తరపున, మీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ స్థాయికి అల్లా తాలా తీసుకువచ్చాడంటే మీ అందరి కృషి. నేను తప్పకుండా ప్రజల కోసం సేవ చేస్తాను. ముఖ్యముగా పేద ప్రజల కోసం ఎల్లప్పుడూ సేవ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
దేవుని దయ వల్ల అల్లా తాలా నాకు ఒక హాఫీజ్ ఆలింలాగా పెట్టి మళ్ళీ పార్టీ కోసం కష్టపడ్డానికి సహకరించాడు అల్లా. నా నాలెడ్జ్లో వచ్చిన ప్రతి ఘటన మీద నేను స్పందించాను. స్పందించడమే కాదు.